పనిచేసిన వాళ్ళకి పార్టీకి అంకితమై ఉన్న వాళ్ళకి మాకు అంకితమై ఉన్న వాళ్ళకి తప్పకుండా పదవులు వచ్చేలాగా మేము చేస్తామని చెప్పి కూడా నేను మాటిస్తున్నాను ఉదాహరణ శ్రీకాంత్ అన్ననే శ్రీకాంత్ అన్న పార్టీకి కానీ కుటుంబాలు కానీ చాలా వరకు బస్సు నుంచి అండగా ఉన్నాను నేను లోకేష్ అన్నని తీసుకుపోయి ఫస్ట్ నుంచి అన్న చేసినవన్నీ కూడా ఒక ప్రొఫైల్ తీసుకుపోయి లొకేషన్కి ఇచ్చినాం చంద్రబాబు గారికి ఇచ్చినాం కానీ అదే మండలం నుంచి ముక్కు మొఖం తెలియని వాళ్ళు ఎవడైనా వెళ్ళి పదవి కావాలని చెప్పి మాకు తెలియకుండా తీసుకుంటే మాత్రము ఆలగడ్డ నివారంతో అందరం అరుణ కూడా నివారం అని చెప్పి చంద్రబాబులో పెళ్ళి పార్టీ నుంచి మొదటి మొదటి నుంచి ఉన్న వాళ్ళకి మీరు పదవి ఇస్తే ఇవ్వండి లేకపోతే అసలు పనిచేయని వాళ్ళకి అది కరెక్ట్ కాదని చెప్పి పార్టీ దృష్టిలో కూడా మేము పెట్టడం జరుగుతుంది